హలో అండి, నా పేరు doctor Shashank. I'm oral maxillofacial surgeon at FMS Dental Hospital, Hyderabad. చాలామంది మనల్ని ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అడుగుతుంటారు, డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ ఎవరికి చెయ్యకూడదు అని. 99% డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనేది 18 ఏళ్ళు వయసు దాటాక ఎవరికైనా చేయొచ్చు. కాకపోతే కొన్ని కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అంటే ఎముక సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు, ఎందుకంటే మన ఇంప్లాంట్ అనేది ఎముకలోనే కూర్చుంటుంది. ఎముకకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఆ ఎముకకి ఇంప్లాంట్ అతుక్కోవడంలో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఆ తర్వాత జనరల్గా ఏ సర్జరీకైనా ఫిట్గా ఉన్నవాళ్ళు డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ కూడా ఫిట్గా ఉంటారు. ఇప్పుడు వేరే సర్జరీ చేస్తున్నప్పుడు బ్లీడింగ్ అవుతుంటుంది, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఎవరైతే ఫిట్గా లేరో ఆటోమేటిక్గా వాళ్ళందరూ కూడా డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ కూడా ఫిట్నెస్ అనేది రాకపోవచ్చు. అండ్ తర్వాత క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉన్నవాళ్ళు, ఈ రేడియేషన్ థెరపీ తీసుకుంటున్న వాళ్ళు, ఎముక బ్లడ్ సప్లై అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అలాంటి కండిషన్లో కూడా డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనేది చేయకూడదు. అండ్ మనం ఇంకొక ఆలోచించాల్సిన ఇష్యూ ఏంటి అంటే, మనం ఏదైనా సరే డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ మనం చేసే ముందర ఆ పేషెంట్ రిస్క్ అసెస్మెంట్ మనం చేసుకుంటాం. చేస్తుంది రిస్క్ ఎంత, బెనిఫిట్ ఎంత, దాన్ని బట్టి కూడా మనం డిసైడ్ చేసుకోవచ్చు. Thank you.